ఈరోజు తుగ్గలి మండలాన్ని కరువు మండలంగా ప్రకటించే ఒక ఈ యొక్క జరుగుతున్నటువంటి యొక్క రాస్తా రోకోకి కాంగ్రెస్ పార్టీ తరఫున పత్తికొండ నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ పూర్తిగా మద్దతు ఇస్తా ఉన్నాం. ఇకపోతే ఇంతకు ముందే ఎన్నోసార్లు చెప్పాం, ఈ యొక్క దేశంలో ఏదైనా ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, అన్ని విధాలుగా విఫలమైన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒకటే. డెబ్బై ఆరేళ్ల ఈ యొక్క స్వతంత్ర భారతంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి పదవి తీసుకున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి వాళ్ళ ప్రాంతానికి చేస్తూ వచ్చినారు, ఈ రాష్ట్రానికి ఏదో ఒకటి చేస్తూ వచ్చినారు. కానీ ఈ యొక్క ముఖ్యమంత్రి నేను rayalasema ముద్దు బిడ్డని, నేను ఒక పులిని, మాట ఇస్తే మాట తప్పను, మడమ తిప్పనని చెప్పేసి చెప్పుకున్నటువంటి rayalasema ద్రోహి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ప్రాంతానికి ఏం చేశాడనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని విధాలుగా అన్ని విధాలుగా మనం ఈరోజు మోసం చేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఈరోజు మన యొక్క rayalasemaలో ఏదైనా ఒక ప్రాజెక్టుకి ఆయన శంకుస్థాపన చేసినారా అని అడుగుతా ఉన్నా. కనీసం మనకున్నటువంటి ఈ యొక్క ప్రాజెక్టులలో, ఈ యొక్క డ్యాములో, ఆ డ్యామ్కి గేట్లకి కనీసం గ్రీస్ కి మీరు మెయింటెనెన్స్ కి డబ్బులు ఇవ్వమంటే కూడా ఇవ్వకపోతే, మొన్న మనం చూసాం రాజంపేటలో ఏం జరిగింది, ఒక డ్యామ్ కొట్టుకుపోయే పరిస్థితి. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమనంటే నేను rayalasema డిక్లరేషన్ అని చెప్పేసి ఒక ప్యాకేజ్ ఇచ్చి ఈ యొక్క ప్రాంతాన్ని ఆదుకుంటా అని చెప్పేసి ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. ఎంతవరకు ఈ rayalasema డిక్లరేషన్ అనేది అమలయ్యింది, ఎంతవరకు ఇక్కడ మనం బాగుపడినాం అనేది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పార్టీలకు అతీతంగా ఓటు వేసిన ప్రతి ఒక్క రైతు ఈరోజు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో ఏదైనా ఒక ప్రాంతం అన్ని విధాలుగా వెనుకబడి ఉందంటే ఏ ప్రాంతం ఉన్నా కర్నూలు జిల్లా మాత్రమే. ఆ కర్నూలు జిల్లాలో మొన్నటిదాకా మనకు నంద్యాల పార్లమెంట్ కలిసి ఉండగా మనకు కనబడే సమస్య ఏంటి అనేది ఈ రోజు అత్యధికంగా మీరు చూస్తే అన్ని విధాలుగా మోసమైన ప్రాంతం ఏదైనా ఉందంటే కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతమైనటువంటి ఇప్పుడు మిగిలిన కర్నూలు జిల్లా మాత్రమే. మన ఏడు నియోజకవర్గాలు ఈ రోజు మన పత్తికొండ నియోజకవర్గం, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు, కోడుమూరు, కర్నూలు తీసుకుంటే కనీసం ఇక్కడ కలెక్టర్ రేపు పొద్దున తిరగాలంటే కూడా డీజిల్ కి ఈ రోజు ఈ రోజు వాళ్ళ కార్లకి డీజిల్ కూడా డబ్బులు లేవు. అంత వెనకబడిపోయి ఈ రోజు మోసపోయిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది కేవలం ఇప్పుడు నిన్న మిగిలిన కర్నూలు జిల్లా మాత్రమే. మనం ఏమడిగినాం, మన ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా వలస పోతా ఉన్నారు, ఇక్కడ వలసలు ఎక్కువ ఉన్నాయి, ఈ వలసలు నివారించండి. మరి మా రైతులకు ఈరోజు వాళ్ళకి కనీసం ఈ రోజు పరిగ ఆహార పథకం అన్న నీట్గా ఇంప్లిమెంట్ చేయమని అడిగితే ఈ ద్రోహి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే ప్రతి ఒక్క చోట ఈరోజు మీ సచివాలయం కడుతున్నా, రైతు భరోసా కేంద్రాలు కడుతున్నా అని చెప్పేసి ఈ యొక్క పరిగ ఆహార పథకాలన్నీ డబ్బులన్నీ అక్కడ మిస్యూజ్ చేస్తూ ఉంటే ఈ రోజు ఎంతవరకు ఇక్కడ మనకి పరిహార పథకం అందుతుందా అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళ కుటుంబాన్ని విడిచిపెట్టి, వాళ్ళ యొక్క సొంత ఎదుగుదల విడిచిపెట్టి ఈ రోజు మన ప్రాంతం కోసం కొట్లాడి మనకి ఈ రోజు ఇక్కడ ఇక్కడ ఉన్న కర్నూలు పత్తికొండ నియోజకవర్గం కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో ప్రతి మండలాలు కూడా ఇక్కడ అన్ని కరువు మండలాలు, మాకు ఇక్కడ పని దిన పని దినాలు రెండు వందల రోజులు కావాలని చెప్పేసి మనం కొట్లాడితే ఆ పని దినాలు కూడా మనకు అందుకోకుండా ఆ డబ్బులు కూడా ఈ రోజు కొట్టేసుకొని పోయే పరిస్థితి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేశాడు. కాబట్టి ఈ రోజు అన్న చెప్పిన విధంగా ఎన్ఆర్ఈఎస్ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మెయింటైన్ చేసే పరిస్థితికి ఈ రోజు వచ్చింది. మనం ఈ రోజు ఏదైనా ఒక ముఖ్యమంత్రి ఆయన నిజంగా రైతుల గురించి ఆలోచన చేస్తే పరిహార పథకాన్ని రైతాంగానికి అటాచ్ చేసి ఈ రోజు కూలీల రేట్లు తగ్గే విధంగా చూడాలి. కానీ ఎవరైనా ఒక దరిద్రుడు ఆ డబ్బుల్ని తీసుకుపోయి ఎక్కడైనా పెడతాడా అని అడుగుతా ఉన్నాం మిమ్మల్ని అందరినీ కూడా. ఏ రోజైనా మీరు రైతు భరోసా కేంద్రంలో, ఈ రోజు మీరు రైతు భరోసా కేంద్రం అంటే ఏందన్నా రైతుకు భరోసా ఇచ్చే కేంద్రంగా ఉండాలా? మరి ఎక్కడైనా మనకి భరోసా ఇస్తున్నారని అడుగుతా ఉన్నా. ఈ రోజు మీకు విత్తనాలకు పెట్టుబడి అక్కడ లేదు, ఎరువు దొరకట్లేదు, లేకపోతే మీరు పండించిన పంటకి కనీసం మద్దతు ధర ఎక్కడ దొరకట్లేదు అంటే ఎంత నీచంగా ఈ ప్రభుత్వం ఉందా, ఎంత ద్రోహి ఉంది జగన్మోహన్ రెడ్డి అనేది ప్రతి ఒక్కరూ కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క విషయంలో ఈ రోజు మనల్ని మోసం చేస్తా వస్తున్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మనమందరం కూడా గ్రహించకపోతే రేపొద్దున మనల్ని కూడా ఇట్లా నడి రోడ్డు మీద అమ్మేస్తాడనేది కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే మన ప్రాంతానికి నాకు ఒక్కసారి అవకాశం అని చెప్పి చెప్పినటువంటి మన ఎమ్మెల్యే ఏం చేసింది అని అడుగుతా ఉన్నా. మనం ఆ రోజు అడిగినాం, చెరువును నింపే ప్రోగ్రామ్ అనేది ఆజామేసే ప్రోగ్రాం కాదు, మీరందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేసి ఇక్కడ మనకి ఇక్కడ హండ్రెడ్ నుంచి నీళ్లు పోతూ ఉన్నాయి, పిల్లకాలం ద్వారా చెరువులు నింపండి, దానికి ఈ రోజు మీరు ఇచ్చే బడ్జెట్ ని వేస్ట్ చేద్దామని చెప్పేసి ఆ రోజు రెండు వేల పదిహేడు నుంచి మేము ఆ రోజు ధర్నాలు చేస్తూ దీక్షలు చేస్తూ వచ్చాం. మరి ఎవరైనా విన్నారా మొదట అని అడుగుతా ఉన్నాం. ఈ రోజు అదే చెరువులకైనా పిల్లకాయల ద్వారా తోగే పరిస్థితి పెట్టింటే ఈ రోజు మనకి దుస్థితి ఉండేదే అని అడుగుతా ఉన్నాం. మన రాజ్యంతో జగన్మోహన్ రెడ్డి మొన్న పత్తికొండకు వచ్చినప్పుడు కూడా అడిగినాం, మాకు ఇక్కడ మినీ రిజర్వాయర్ నిర్మించడానికి సహకరించండి, తుగ్గలిలో కూడా మినీ రిజర్వాయర్ ఉంటే మాకు ఇక్కడ పోతున్న కాలువ నీళ్ళు ఇక్కడికి వస్తే మాకు ఇక్కడ గ్రావిటేషన్ ఫోర్స్ ద్వారా నీళ్ళు వస్తాయి, మా చెరువులన్నీ కూడా నిండుతాయి, ఇక్కడ ఎప్పటి నుంచో కరువుతో ఈ రోజు సాహసం చేస్తా ఉన్నాం, మాకు ఈ కరువు పోతుంది, మా ప్రాంతం ఎదుగుతుంది, మాకు ఇక్కడ మినీ రిజర్వాయర్ ఏర్పాటు చేయమని చెప్పేసి అన్న వాళ్ళందరూ సహకారంతో మేమందరం వెళ్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, పై నుంచి హెలికాప్టర్లో పోతూ ఈ ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉంది అంటాడు. ఎంత మూర్ఖుడు, ఎంత అవివేకి, ఎంత ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పక్కన పత్తిక, ఈరోజు మద్దికెర మండలం కరువు మండలం, గుత్తి మండలం కరువు మండలం, మధ్యలో ఉన్న తుగ్గలి మండలం కరువు మండలం కాదని ఏ విధంగా అనుకుంటాడు ఈ దుర్మార్గుడు అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి.
ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు వచ్చిన కలెక్టర్ అంటే మరి ఆ రోజు మేము ఉన్నప్పుడు లేదు, ఈ రోజు వచ్చిందంటే కలెక్టర్ ఎవరు కూడా అప్పుడెప్పుడో నువ్వు ఉన్నప్పుడు వచ్చిన ఒక కలెక్టర్ ఒక పంచాయతీ వచ్చిన తర్వాత ప్రతిసారి ఏదో ఇంతకుముందు చెప్పిన విధంగా ప్రతి ఒక్క కలెక్టర్ వస్తే పంచాయతీ ముందుకు వచ్చేది కాదు. నీ యొక్క ఆఫీస్ లో ఫైల్స్ అనేవి ఉంటాయి, ఆ ఫైల్స్ అనేవి తిరిగేయమని చెప్పేసి మొన్న మాకు జొన్నగిరి దగ్గరకు వచ్చినప్పుడు కూడా ప్రతి ఆఫీసర్ కి నీట్ గా వివరించడం జరిగింది. ఇక్కడ వర్షపాతం ఎంత వచ్చింది, ఆ వర్షపాతం నుంచి ఇక్కడ తేమ ఎంత ఉంది, ఈ తేమ చూడండి, ఇక్కడ డ్రాట్ మిటిగేషన్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ లేదు, అసలు కరువు ఎలా తీస్తారు, ఒక ఐదు ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి. ఈ ఐదు ఫ్యాక్టర్లు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్క ఫ్యాక్టర్లో ఈ రోజు ఇక్కడ ఫెయిల్ అయింది. ఇక్కడ తెలుగు తుగ్గలి మండలం ఇక్కడ మేము కరువు మండలంగా ప్రకటించడానికి ప్రతి ఒక్క అర్హత మాకుంది అని మేము ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తే పట్టించుకోకుండా ఈ రోజు పోయి ఇప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నటువంటి ఈ అధికారులు కావచ్చు, ఈ అధికార పక్షం కావచ్చు, మన ఎమ్మెల్యే కావచ్చు, మన ముఖ్యమంత్రి కావచ్చు, ఎంత దుర్మార్గులని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎన్నడూ లేని విధంగా ఈ రోజు అధికార పార్టీ అయినటువంటి ఇప్పుడు ఈ అధికారుల ఆఫీసులకు ప్రతి ఒక్కరికి తాళం వేసి ఈ రోజు ఈ ధర్నా చేస్తున్నామే తప్ప ఈ యొక్క ఎవరు కూడా ఏదో ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేయాలనో లేకపోతే మా ఎదుగుదల కోసమే చేసింది కాదు. కేవలం మన యొక్క రైతాంగాన్ని కాపాడుకోవడానికి చేయడానికి ఈ ప్రయత్నం. ఈ ప్రయత్నంలో పాల్గొన్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి అన్యాయం ఎంత ఉంది, రేపొద్దున ఇది మనకి ఎలా మోసం అవుతుంది, ఈ రోజు వలసలు పోయి మనం ఎలా ఇబ్బందులు పడుతున్నాం, అక్కడ కూడా పని దొరక్క లేకపోతే అక్కడ చిన్న చిన్న టెంట్లు వేసుకొని మనం ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నాం, కనీసం మనం తినడానికి తిండి లేకుండా ఎలా ఇబ్బంది పడుతున్నాం, మన వాళ్ళు మన ఆడవాళ్ళు మన పిల్లలు ఎలా వాళ్ళు మానాళ్ళు కోల్పోయి ఈ రోజు వాళ్ళు సిగ్గిడిచి అక్కడ బతుకుతా ఉన్నారు. ఈ రోజు మనం మన ఇంటికి తాళాలు వేసుకొని ఎలా వెళ్ళాం, ప్రతి ఒక్క దాని మీద ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకొని ఈ రోజు ఇది ఈ రోజు రోడ్డు ఎక్కడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకొని ఈ మా ఈ యొక్క పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై రేపటి కోసం చేస్తున్న ఈ పోరాటంలో మీరందరూ కూడా ఇలాగే ఉండాలని ఆలోచిస్తూ ఈ రోజు ఈ యొక్క రాస్తారోకోలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.